వాహనాల రాకపోకలకు అనువుగా రహదారిని 11 మీటర్ల వెడల్పుతో విస్తరించేందుకు గత ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. టెండర్ ప్రక్రియ పూర్తి చేసి గుత్తేదారుకు అప్పగించడంతో ఒకవైపు రోడ్డు పూర్తి చేశారు. మరోవైపు పనులు పూర్తి చేయకుండా గాలికి వదిలేశారు. రోడ్డును తవ్వి మట్టిపోసి వదిలేయడంతో వాహనదారులు రాకపోకలకు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం స్పందించి రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఆదిలాబాద్ను ఆనుకుని ఉన్న దస్నాపూర్ వంతెన నుంచి మావల గ్రామం వరకు 3 కిలోమీటర్ల దూరం ఉంది. మధ్యనున్న డివైడర్లతో ఇరువైపులా 7 మీటర్ల చొప్పున ఉన్న రహదారిని అదనంగా మరో 4 మీటర్ల చొప్పున విస్తరించాలని 2 ఏళ్ల కిందట అప్పటి ప్రభుత్వం నిర్ణయించింది. అవసరమైన పనుల కోసం 13.64 కోట్ల రూపాయల నిధులను సైతం మంజూరు చేసింది. దస్నాపూర్ నుంచి మావల మార్గంలో భారీ వాహనాలు వెళ్లేలా ఒక్కవైపునే గుత్తేదారు రోడ్డు విస్తరణ పనులు పూర్తి చేశారు. మావల నుంచి దస్నాపూర్ వైపు వచ్చే మరోవైపు పనులను 2 ఏళ్లుగా పూర్తి చేయడం లేదు. రోడ్డును తవ్వి మట్టిపోసి వదిలేయడంతో వాహనదారులు రాకపోకలకు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్అండ్బి పర్యవేక్షణలో పనుల నిర్వహణ ఇప్పటికే పూర్తి కావాల్సి ఉంది. కానీ కాంట్రాక్టర్ రోడ్డు నిర్మాణాన్ని మధ్యలోనే వదిలేశారు. దీంతో కాస్త వర్షం పడితే చాలు వాహనాలు మట్టిలో కూరుకుపోతున్నాయని వాహనదారులు వాపోతున్నారు. అసంపూర్తి పనులతో రోజుకు ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. గుత్తేదారుల నిర్లక్ష్యంతో కొద్ది నిమిషాల్లో వెళ్లాల్సిన గమ్యానికి గంటల సమయం పడుతోందని స్థానికులు వాపోతున్నారు.
ఆదిలాబాద్ నుంచి మావాల బైపాస్ వరకు బైపాస్ రోడ్ అయితే శాంక్షన్ అయిందో, ఇది 6 లైన్ రోడ్డు. అది ఒక పక్కకైతే కంప్లీట్ అయిపోయింది మొత్తానికి, ఇంకో పక్కకైతే కంప్లీట్ కాలేదు. ఆదిలాబాద్కు ఎంట్రన్స్ కావాలంటే మా మావాల గ్రామం నుంచి ఎంట్రన్స్ ఉన్నది. అయితే ఆ పక్కకి ఏమైందంటే తొవ్విన్లు సగం వరకు వేసిండ్లు అట్లా అయిపోయింది. దానివల్ల ఏమైందంటే పెద్ద వెహికల్ వస్తున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ మధ్యలో ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయిన కూడా. అది త్వరితగతిన మంచిగా చేస్తే మంచిగా అయితే గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నది వరకు అది కంప్లీట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం. వర్షాకాలంతో ఏమవుతుందంటే బురద అయ్యి జారిపడు, పెద్ద పెద్ద బండ్లతో కూడా పరిచయం అవుతున్నది. కొంచెం అధికారులు కానీ నాయకులు కానీ కొంచెం స్పందించి తొందర వర్క్ చేస్తే బాగుంటుంది.
రామ్నగర్లో అక్కడ డేంజర్ జోన్ ఉన్నది. అక్కడ కొన్ని యాక్సిడెంట్లు కూడా అయినా కానీ ఈ అధికారులు పట్టించుకోవడం లేదు. వెంటనే ఏదైతే ఆ రోడ్డు పనులు ఉన్నాయో పూర్తి చేయాలా, లేదంటే చెయ్యము అని చెప్పేసి చెప్పేయాల ప్రజలకు. కానీ ప్రజలకు తెలియకుండా ఇబ్బందులు పెట్టడం ఇది కరెక్ట్ కాదు. ఇది ఏదైతే 14 కోట్లు రిలీజ్ అయినాయి, దానికి సంబంధించిన పనులు ప్రారంభించినామన్నారు. ఏదో అక్కడక్కడ ఇట్లా బుల్డోజర్లతో తవ్వేసి వదిలేసేస్తే ఇప్పుడు ఈ వర్షాకాలము గుంటల మాయంగా అయిపోయింది. అక్కడ చిన్న వెహికల్లకు ప్రాబ్లం అవుతుంది, ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది.
గుంతలు కూడా అక్కడక్కడ ఏర్పడ్డాయి. ఆ గుంతల్ని కూడా చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మరి పిల్లలు స్కూల్ కు తీసుకువెళ్లే క్రమంలో, మరి బండ్ల పైన తీసుకువెళ్లే క్రమంలో చాలా ఇబ్బందులు మాకు ఎదురవుతున్నాయి. మరి వన్ సైడ్ చేసి వన్ సైడ్ వదిలిపెట్టడం ఇది సరికాదు. మరి దీన్ని తొందరగా మరి అది పూర్తిగా కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
గుత్తేదారులపై ఒత్తిడి పెంచి రోడ్డు విస్తరణ పనులు వేగం పుంజుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.